రీజనల్ రింగ్ రోడ్డుతో నగర ముఖ చిత్రం మారబోతోందన్న ఉప ముఖ్యమంత్రి, ఆక్రమణకు గురైన భూములు, చెరువుల్ని హైడ్రాతో రక్షించగలుగుతున్నామని వెల్లడి. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాల్ని దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలు చేయాలని బిల్డర్లకు సూచన. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందన్న రామచంద్రరావు, ముగ్గురు పేర్లతో జాబితాను అధిష్టానానికి పంపించినట్లు వెల్లడి. తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయిన ముగ్గురు మావోయిస్టు కీలక నేతలు. లొంగిపోయిన నక్సల్స్ సౌత్ బస్తర్ దళంలో కీలక స్థానాల్లో పనిచేశారని డీజీపీ వెల్లడి. ఆపరేషన్ కగార్ తర్వాత అనేక మంది లొంగిపోయారన్న శివధర్ రెడ్డి. వెనెజులా విపక్ష నేత మరియా మచాడోకు నోబెల్ శాంతి బహుమతి. ప్రజాస్వామ్య హక్కుల్ని పరిరక్షించడంలో చేసిన కృషికి గుర్తింపుగా పీస్ ప్రైజ్. రెండో టెస్ట్ మ్యాచ్లో నిలకడగా ఆడుతున్న భారత్ తొలి రోజు రెండు వికెట్ల నష్టానికి మూడు వందల పద్దెనిమిది పరుగులు చేసిన టీమిండియా. డబుల్ సెంచరీ దిశగా ఓపెనర్ జైస్వాల్.